Clear cut.
Expectations are too high. మీరు మేనిఫెస్టో రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోని మీరు మొత్తం ఇంప్లిమెంట్ చేశామని అంటున్నారు. మరేమో అపోజిషన్ వాళ్ళు చేశారా చేయలేదు వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్తున్నారు. కానీ ఈసారి మేనిఫెస్టో మీరు ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వెళ్ళటానికి వెళ్తున్న మేనిఫెస్టోలో కొత్త పథకం ఏం అనౌన్స్ చేయలేదు, ఎందుకు అనౌన్స్ చేయలేదు అని మీది మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు. Any specific reason?
ఏదైనా కూడా మేనిఫెస్టో అంటూ ఒక డాక్యుమెంట్ తీసుకుని వచ్చి మనం చెప్తే మనస వాచ కర్మన దాన్ని మళ్ళీ ఇంప్లిమెంట్ చేయాలి. అలా ఇంప్లిమెంట్ చేయగలిగినటి మాత్రమే ఏమాత్రము వెసులు ఏమాత్రం వెసులుబాటు ఏ మేరకు ఉంటుందో ఆ మేరకు మాత్రమే మనకు అవైలబుల్గా ఉంటుంది. అంతకన్నా ఎక్కువ వెసులుబాటు మనకు ఉండదు. మీరు అంటా ఉన్నట్టుగా ఇంతకుముందు నేను చెప్పినాను, ఇంతకుముందు మీరు అడిగిన క్వశ్చన్ కూడా ఇష్టం వచ్చినట్టుగా ఎవడంటే వాడు ఎంతంటే డబ్బులు తీసుకొని రాలేము. ఎఫ్ఆర్బిఎం రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ఎవ్రీ ప్రతి రూపాయి నువ్వు తీసుకొచ్చేదంతా కూడా it's governed by certain norms. Beyond that ఎవడు తీసుకో ఎవడు తీసుకునే అవకాశము లేదు.
ఏది పడితే అది తనఖా పెట్టి తీసుకురావడానికి అవ్వదు.
ఏది యాది పడితే నీకు ఎవడు పడితే వాడు ఇచ్చే పరిస్థితి ఉండదు, నువ్వు తీసుకొచ్చే అవకాశం అంతకన్నా ఉండదు. ఎవడన్నా అలాంటి మాటలు ఏదైనా మీకు చెప్తే దయచేసి మీరు కూడా విజ్ఞతతో అటువంటి బుద్ధి లేని వాళ్ళకు అర్థమయ్యేట్టుగా చెప్పే కార్యక్రమం చేయండి. Because everything is governed by certain norms. ఇష్టం వచ్చినట్టుగా తీసుకొచ్చే కార్యక్రమం చేయలేము, బియాండ్ ఎఫ్ఆర్బిఎం పోయే అవకాశము లేదు. సో ఈ మాట ఎందుకు చెప్తున్నాను అని అంటే మీరు అడిగిన ఇంతకు ముందు అడిగిన ఆ క్వశ్చన్కి సమాధానంగా చెప్తాను.
ఇక్కడ ఉచితాలు ఏ స్థాయికి ఆంధ్రప్రదేశ్లో వెళ్ళిందంటే మీరేమో యాభై అరవై వేల కోట్ల రూపాయల ఉచితాలకు సంబంధించి ఆల్రెడీ రన్ చేస్తున్నారు. మీ అపోజిషన్ పార్టీ అధికారంలోకి రావటం కోసం వాళ్ళు కూడా లక్ష ఇరవై వేల కోట్లు మీరే చెప్తూ ఉన్నారు, లక్ష లక్ష యాభై వేల కోట్లు.
లక్ష యాభై ఇన్ఫ్యాక్ట్ అన్నీ చూస్తే లక్ష అరవై ఐదు వేలు లక్ష అరవై ఐదు వేలు అటువైపున, ఇటువైపున డెబ్బై వేల కోట్లు ఇటువైపున.
సో ప్రజలు టెంప్ట్ అయ్యే అవకాశం లేదా? డెబ్బై వేల కోట్లు తీసేసుకున్నాక రేపు లక్ష అరవై వేల కోట్ల రూపాయల బెనిఫిట్స్ మాకు వస్తాయని టెంప్ట్ అయితే
టెంప్ట్ అవుతారు, టెంప్ట్ అయి అవ్వరు అనే సమస్య కాదు కాదు రజని. మనం ఏదైతే చెప్తున్నామో అది చేయగలుగుతామా లేదా అనేది సమస్య. ఇది చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు కదా లక్ష అరవై ఐదు వేల కోట్లు ఆయన చెప్తా ఉన్నాడు కదా, నేను కూడా లక్ష అరవై ఐదుకు ఇంకా నేను కూడా ఇంకో పదివేలు ఎక్స్ట్రా యాడ్ చేసి లక్ష డెబ్బై ఐదు వేలు నేను చెప్పొచ్చు. చెప్పడం చాలా ఈజీ. నేను నేను ఆల్రెడీ యాభై తొమ్మిది నెలల్లో చేసిన గవర్నెన్స్ ద్వారా దేవుడి దయతో ఆ క్రెడిబిలిటీ అనేది ఎస్టాబ్లిష్ అయింది. కానీ అబద్ధం చెప్పడం కరెక్ట్ కాదు. చేయగలిగింది చెప్పాలి. రాష్ట్రంలో ఏ మేరకు వనరులు ఉన్నాయి, ఏ మేరకు వెసులుబాటు ఉండేది అనేది నేను మ్యాక్సిమం స్ట్రెచ్ చేస్తే, ఎక్కడ కరప్షన్ లేకుండా చేస్తే, ఎక్కడ లంచాలు వివక్ష లేకుండా డీబీటీ పద్ధతిలో మ్యాక్సిమం చేస్తే, మొత్తం బడ్జెట్లో స్ట్రీమ్ లైన్ చేస్తే మనం చేయగలిగేది ఇంతకన్నా ఎక్కువ వెసులుబాటు లేదు. అట్లాంటిది దానికి నేను డెబ్బై నాది నాది డెబ్బై అంటే లక్ష అరవై ఐదు వేలు అంటే దాని అర్థం ఏంది?
ఆయన నేను మోసం చేయబోతున్నాను మోసం చేయబోతున్నాను అని క్లియర్ కట్గా అనౌన్స్ చేస్తూ ఉన్నాడు. ఇంత దారుణంగా నేను మోసం చేయబోతున్నాను అని చెప్పి అనౌన్స్ చేస్తూ దాన్ని బుల్డోజ్ చేస్తూ తన అబద్ధాలు తన మోసాలతో ఈ దత్తపుత్రుడు వీళ్ళంతా బుల్డోజ్ చేస్తూ చెప్పడమే ఒక ఆశ్చర్యం. అబద్ధమని తెలుసు, మోసం అని తెలుసు, జరగదని తెలుసు. డెబ్బై వేలు ఎక్కడ, లక్ష అరవై ఐదు వేల కోట్లు ఎక్కడ, జరగదని తెలుసు. అయినా దాన్ని బుల్డోజ్ చేస్తూ ఓ పక్కేమో ఈనాడు రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని ఓ పక్క రాస్తాడు, రెండో వైపున లక్ష అరవై ఐదు వేల చంద్రబాబు నాయుడుకు సంబంధించిన మేనిఫెస్టో వాగ్దానాలు బ్రహ్మాండంగా గ్లోరిఫై చేస్తారు, బ్రహ్మాండమైన అడ్వర్టైజ్మెంట్లు ఇస్తారు, సూపర్ సిక్స్ అంటారు, సూపర్ సెవెన్ అంటారు, ఇంకా సరిపోదన్నట్టుగా సూపర్ టెన్ అంటున్నారు. మరి ఇంత ఎబ్బెట్టుగా ప్రజలను మోసం చేయడం, ప్రజలకు అబద్ధాలు చెప్పడం, రాజకీయాలలో ఇంత విలువలు లేకుండా విశ్వసనీయత లేకుండా రాజకీయాలు చేయడం ధర్మమేనా?
ఇక్కడ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. తెలంగాణలో ఇటీవల అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి.
Because అక్కడ ఒక గవర్నమెంట్ రావడానికి ఒక గవర్నమెంట్ పోవడానికి అనేక ఫ్యాక్టర్స్ అక్కడ ప్రభావితం చేసాయి. సో వాళ్ళ ఆ ఫ్యాక్టర్స్ డెప్త్లేకి మనం ఇప్పుడు పోవడం వల్ల పెద్ద సాధించేది ఏమీ లేదు. బట్ మన రాష్ట్రంలో మాత్రం ప్రజల ముందర ఉండేది రెండే రెండు ఆప్షన్స్. ఒకటి, విలువలు విశ్వసనీయతకు ఓటు వేస్తారా, లేక మోసపోయి అబద్ధాలకు ఓటేస్తారా? That is the only two distinction.
నేను ఇంకొకటి చెప్తాను.
ఎందుకనంటే డెబ్బై వేల కోట్లు చాలా కష్టపడితే ఇంతకుముందు ఎప్పుడు జరగల. నేను చెప్పిన నేను చేస్తూ ఉన్న ఈ స్కీములు కానీ, నేను చేస్తూ ఉన్న ఈ సంస్కరణలు కానీ ఈ యాభై తొమ్మిది నెలల్లో మాత్రమే జరిగినటివి. ఇంతకుముందు ప్రభుత్వంలో, చంద్రబాబు ప్రభుత్వంలో ఇవన్నీ ఏవీ లేవు. అలాంటిది నేను ఒక రెవల్యూషన్ తీసుకొచ్చి ఏకంగా ఇవన్నీ తీసుకొచ్చి దీనికి ఈ మేరకు అవుతా ఉంది డెబ్బై వేల కోట్లు అని చెప్పి క్లియర్ కట్గా డీబీటీ చేయగలిగినాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. అలాంటిది ఇంతే అవైలబుల్గా ఉంది అని తెలిసి ఉన్నా కూడా లక్ష అరవై ఐదు వేలు అటువైపున అబద్ధం చెప్తూ ఇంపాసిబుల్ అటువంటి డబ్బులు తీసుకొని రావడం అని తెలిసి లక్ష అరవై ఐదు వేలు అటువైపున ప్రామిస్ చేస్తూ, అటువైపున వాగ్దానాలు చేస్తూ, ప్రజలను ప్రలోభపెట్టే కార్యక్రమం చేస్తూ ఇదే దత్తపుత్రుడు అబద్ధమని తెలుసు, మోసమని తెలిసినా కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారంటే వీళ్లకు రాజకీయాలు ఎందుకు? ప్రజలకు మంచి చేయడం కోసం కాదు, ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారంలోకి రావాలి. అధికారానికి అర్థం ఏంది వాళ్లకు? నాకేంది అధికారానికి అర్థం? వాళ్ళ మాదిరిగా నేను ఎందుకు చెప్పలేదు? కారణం, నాకు అధికారానికి అర్థం, నా మనసులో అధికారానికి అర్థం ఏమిటి? చనిపోయిన తర్వాత ప్రజల గుండెల్లో బ్రతకాలన్నది నా ఆలోచన, my definition of అధికారం. వాళ్ళ అధికారానికి మీనింగ్ ఏంది? ఇవన్నీ ఎట్లాగూ జరగవు. పద్నాలుగేళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు. నేనన్నంగా యాభై తొమ్మిది నెలలే. పద్నాలుగేళ్లలో ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన వ్యక్తి, ఆయన పేరు చెప్తే ఏ పేదవాడికి కూడా ఆయన చేసిన ఒక్కటంటే ఒక్క స్కీము గుర్తుకు రావడం లేదు. ఆయన చేసిన ఒక్కటంటే ఒక్క మంచి గుర్తుకు రావడం లేదు. అంటే దాని అర్థం పద్నాలుగు సంవత్సరాలు ఆయన మేనిఫెస్టో అంటూ మోసం చేయడం, తర్వాత మోస ప్రజలను మోసం చేయడం, మేనిఫెస్టో అంటూ మోసపూరిత వాగ్దానాలు చేయడం, తర్వాత మోసం చేయడం, అది ఒక చరిత్రగా జరుగుతూ వస్తూ ఉంది.